Coming to this thing, అంటే ఇప్పుడు నాదంతా ఈ స్టోరీ ప్రశాంత్ నాది ఒకటి ఈక్వేషన్ పక్కన పెడితే, so May 31 movie release కదండి. యా, So ఇంకా ఆల్మోస్ట్ లైక్ మనకు ఒక 5 days 6 days ఉన్నట్టుంది అంతే.
Yes.
సో ఇక ఒక పక్కేమో క్రికెట్ ఫీవర్ జరుగుతుంది, ఐపీఎల్ అని చెప్పేసి వరల్డ్ కప్ అని, ఇంకో పక్కేమో పొలిటికల్ హీట్ ఉంది. సో ఈ రెండింటి మధ్యలో మన సినిమా వస్తుంది.
Yeah! True.
So like what is your reaction on it అన్న?
లక్కీగా రెండు చాలా పెద్ద పార్ట్ మన సినిమాలో.
ఆ రెండు మన సినిమాలో ఉన్నాయి కదా యాక్చువల్గా.
Yeah! రెండు మన సినిమాలో క్రికెట్ అనే ఎమోషన్ చాలా పెద్దది మూవీలో.
యా,
అండ్ యా, పాలిటిక్స్ కంటే విలన్ సైడ్ నుంచి కానీ ఆ పొలిటికల్ థింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
అవును
బట్ అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ప్లాన్ చేసుకుంది ఏమి కాదు, డెఫినెట్లీ టైంకి రావాలని.
అవును
But then last one month movies చాలా తక్కువ ఉండే because of అదే ఐపీఎల్, Elections, దీంతో మెయిన్ సమ్మర్ అడ్వాంటేజ్ తీసుకోలేకపోయాం sir movies.
అవునవును, correct correct correct.
That was one thing what happened. But IPL 26th అయిపోతుంది, 31st movie release.
Yeah,
Yeah, June 4th results ఉన్నాయి. బట్ then I do election కాదు కాబట్టి we're not really.
no, it's very good timing అండి. ఎందుకంటే ప్లాన్ చేసినా కూడా ఇలాంటి టైమింగ్ రాదేమో.
Right.
నేను సినిమా చూసినప్పుడు కూడా లైక్ మనం లైక్ సా it some ఒక 3-4 months back చూసినప్పుడు అయినా లైక్ సినిమా చాలా బాగుంది, నువ్వు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నావు దాన్ని బట్టి ఉంటుంది సినిమా అన్నా కానీ ఎంత ప్లాన్ చేసినా కూడా ఇలాంటి <laughs> రిలీజ్ దొరకదు.
Yeah.
సో నాకు పర్సనల్గా సినిమా చాలా నచ్చింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అంటే ప్రశాంత్ ఎలాంటి సినిమా చేస్తాడు అంటే మనోడు కొంచెం ఏంటంటే యూజువల్గానే very fast, hyper, you know all this stuff ఉంది కదా, అవన్నీ కూడా సినిమాలో నాకు కనిపించాయి. సో ఒక రేసిగా అంటే ఇలాంటి జానర్స్ మన దగ్గర ఎక్కువ టచ్ చేయమేమో అనిపిస్తుంది. సో I felt like అది కూడా మీరు అన్నట్టు పాలిటిక్స్ అండ్ క్రికెట్ ఈ రెండు కూడా ఈక్వల్గా టచ్ చేస్తూ వెళ్ళారు ఈ సినిమాలో. Maybe I think like people will be like real excited అనుకున్నా. And I wanted ask like first time like Prashanth మిమ్మల్ని కలిసినప్పుడు అంటే ఫస్ట్ నరేషన్ లైక్ ఎలా అనిపించింది అంటే నేను first when you heard the story కానీ ఏంటి అసలు రియాక్షన్?
యాక్చువల్లీ అది కోవిడ్ టైంలో అయింది, సెకండ్ వేవ్ అనుకుంటా.
అచ్చా,
సో ఆ టైంలో స్లీపింగ్ ప్యాటర్న్ మొత్తం ఆగమాగం ఉంది, ఎప్పుడు పడుకుంటున్నాం ఎప్పుడు లేస్తున్నాం తెలియదు అని.
అవునవును,
సో నాకు ఏదో పని ఉండిందో ఏదో గుర్తులేదు, but I did not sleep for what more than 26 hours, 24 hours పడుకోలేదు నేను.
బా,
బట్ ఆల్రెడీ ఒక ప్రశాంత్కి టైం ఇచ్చేసా దట్ వింటున్నాను సో అండ్ సో టైంకి అని.
okay okay,
సరే మళ్ళీ సడన్గా పోస్ట్ పోను అది ఇది అని అంటే ఎందుకులే అని సరే వినేద్దాము అని అప్పుడే అనుకున్నా. ఇంత నిద్ర లేకుండా వెళ్తున్నా, టెన్షన్ వస్తుంది, ఇప్పుడు పడుకుంటానా ఏంటని. బట్ కథ స్టార్ట్ చేసాడు, అయిపోయే టైంకి నేను ఫ్రెష్ ఉన్నా కొంచెం.
నైస్
సో అది అయిపో సో నాకు దాన్ని బట్టి అర్థమైపోయింది this movie I should do అని చెప్పి.
nice.
So తర్వాత అప్పుడు చెప్పలేదు నేను, అంత పడుకోకుండా వచ్చాను. తర్వాత ఎప్పుడో చెప్పా క్లోజ్ అయ్యాక.
Oh, but personally you like cricket కదా, like you play cricket and also is that a reason అనమాట దానివల్ల ఏమన్నా?
Yes. No, not really cricket అని కదా, like the emotion, father emotion and yeah, the edge of the seat action ఏదైతే ఉందో, I would not say action but edge of the seat screenplay.
Okay, father and son emotion. అవును అవును, Correct correct.
So I was hooked. Prashanth narrate చేస్తున్నంతసేపు okay next time అవుద్ది, నెక్స్ట్ టైం అవుద్ది అని. అండ్ నాకుండే పారామీటర్స్ ఆఫ్ ఎలాంటి క్యారెక్టర్స్ చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు ఎలాంటి ఎమోషన్ చేద్దాం అనుకుంటున్నా, what kind of story I want to tell అనే దానికి ఇది పర్ఫెక్ట్గా నాకు సింక్ అయినట్టు, సెట్ అయినట్టు అనిపించింది. So there was no reason for me to not do this film because నాకు as an actor who's trying to find his foot, ఇలాంటి స్క్రిప్ట్ ఓవర్ హీరోయిక్గా లేదు, but there is a heroism in it.
Right.
There is an emotion which an actor of my screen experience should do.
Right.
ఆడియన్స్కి ఉండే ఎమోషన్ కూడా రిలేటబుల్ ఎమోషన్ ఉంటుంది చాలా. ఫాదర్ కానీ ఒక Career కానీ, చాలామంది క్రికెటర్ కానీ ఏదన్నా సినిమాలోనో ఏదో ఒకటి చాలా మంచి పెద్ద పెద్ద డ్రీమ్స్తోని సిటీకి హైదరాబాద్కి వస్తూ ఉంటారు.
Right. అవునవును
అలాంటి చాలామంది మనం కూడా అలాగే come to especially sir నేను వనస్థలిపురం నుంచి జూబ్లీహిల్స్ వచ్చా, బట్ అది కూడా వచ్చినట్టే కదా.
అవును అవును. ఇప్పుడు ఎలా అంటే మేము సినిమా చేసేటప్పుడు కూడా రణరాజన్ కానీ నేను జనరల్గా ఒక యూజువల్గానే కొంచెం ఇంట్రోవర్ట్, కొంచెం సాఫ్ట్, అంటే I don't get into things. మనవాడికి ఇలా వెనకలు తీసుకెళ్ళి ప్రశాంత్ వీళ్ళిద్దరు ఎక్స్ట్రా చేస్తున్నారు చూడు, ప్రశాంత్ అది సెట్ అవ్వట్లేదు చూడు అంటే అసలు ఇంకా నిమిషం కూడా ఆగడనమాట.
అవును.
ఇంకా నాకు తెలిసి మన సినిమాలో క్యారెక్టర్ కూడా గమనిస్తే ఫస్ట్లో చాలా కామ్గా ఉంటాడు, అలాగే తీసుకెళ్ళి When ఒక రైట్ మూమెంట్ అయినప్పుడు ఇంకా నేను ఎవరిని విననని చెప్పేసి కార్ చేసుకుని లైక్ you know ఆ అగ్రెసివ్నెస్ ఉంటుంది చూసావా.
ఎస్.
సో నాకు అనిపించింది క్యారెక్టర్ని అంటే క్యారెక్టర్లో హీరోగా బిల్డ్ చేశారు, అంటే హీరోని క్యారెక్టర్గా చేయలేదు, అంటే క్యారెక్టర్ మన హీరోగా అనిపిస్తుంటుంది రెండుకి.
అవును అవును. క్యారెక్టర్ నుంచి హీరో వస్తాడు.
ఎగ్జాక్ట్లీ. సో నాకు చూస్తున్నప్పుడు అనిపించింది అనమాట. అంటే నేను ఇప్పుడు ఆలోచిస్తుంటే కూడా వస్తున్నప్పుడు కార్లో ఈ కథ గురించి ఆలోచిస్తుంటే అబ్బా అప్పుడు చూసిన దానికి ఇప్పుడు ఈ ఐపీఎల్ ఫీవర్లో ఇప్పుడు రిలేట్ చేసుకుంటుంటే చాలా ఇంకా ఎక్కువ రిలేటబుల్ కొంత సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. సో నీ what do you feel Prashanth, like when you working with Karthik, like అంటే నీ ఫస్ట్ సినిమా ఇది, yes like has been there industry for couple of years, so నీకేమనిపిస్తుంది like what's your work experience అనమాట? నవ్వుతాయంటే
నవ్విస్తావు.
లేదు, so eventually like I think Prashanth
okay
నేను చెప్తా అంటే నా
నేను ఎక్స్పీరియన్స్ చెప్పట్లేదు, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు పిచ్చోళ్ళు అనుకుంటారు అని చెప్తున్నా. బేసిక్ స్టార్టింగ్లో I thought script చెప్పాడు, ఓకే బాగుంది అని అన్నాను. తర్వాత నాదో సాంగ్ చూపించి నీ ఈ సాంగ్ ఎందుకు బాగాలేదు అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. నా సాంగ్ నాకే
పని చేస్తాడు.
ఇది చూపించి ఎందుకు బాగాలేదంటే ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది చేస్తుంటే ఇది ఇంకా బాగుండేది అని చెప్పి ఇంకో సాంగ్ వేరేది ఒక మంచి సాంగ్ ఒకటి రిఫరెన్స్ చూపించి ఇలా ఉండాలి లైటింగ్ అంటే ఇదంటే అని చెప్పి వర్క్ మాట్లాడేసి వెళ్ళిపోయాడు అంతే. అంటే అసలు ఇంకొంచెం ఏదైనా ప్లీజ్ చేయండి అంటే జనరల్ డైరెక్టర్ హీరోకి వస్తున్నప్పుడు మనం అసలు మీరు అది ఏదో కొంచెం అన్నా అది ఎక్స్పెక్ట్ అసలు 1% కూడా లేదు.
అవునవునవును అవునవును లేదు.
వీడు వచ్చాడు, కట్ చెప్పాడు, నా సినిమా తిట్టాడు, పోయాడు.
సర్లే కుర్రో టాలెంటెడ్ ఉన్నాడు కదా పర్లేదు అనుకున్నా. బట్ అట్లా స్టార్ట్ అయింది. ఈ రోజు అయితే లిటరలీ నేను రోజుకి 2-3 సార్లు ఏదో ఒకటి ప్రాంక్ చేయడము, సతాయించడము ఏదో ఒకటి చేస్తుంటా, ఏదో గెలుకుతుంటా, ఏదో చేస్తుంటా.
Right.
So అంటే మొత్తం రివెంజ్, డే వన్ రివెంజ్ ఇప్పుడు గట్టిగా తీర్చుకుంటున్నా బాగా క్లోజ్ అయ్యే సినిమా ఇది అయిపోయిన తర్వాత.
సో మాకు ఎలా ఉండిందంటే ప్రశాంత్ ఫస్ట్ ఏ ఇష్యూ అయినా కూడా, ఇప్పుడు డైరెక్టర్ ఏంటి, ఇప్పుడు డైరెక్టర్ నాకు పూరి గారు అంటే చాలా ఇష్టం. పూరి గారు నేను ఈరోజు మనకు సడన్గా డైరెక్టర్ చెప్పాలంటే భయపడతారు, వచ్చేసి సరే యాక్టర్ ఇవాళ డేట్ లేదంట, ఇష్యూ అవుతుందంట అంటే షూట్ అయిపోయేది కూడా ఆయన అవునా పర్లేదు that's okay అని చెప్పేసి ఈ క్లోజెస్ తీసేద్దాం, తర్వాత రేపు పొద్దున్న యాక్టర్ తీసుకుందాం అంటారు కదా. సో అలాగా టెన్షన్ పడరు, మేనేజ్ చేస్తారు usually. So that's one first ఒక great skill. The same time compromise అవ్వకూడదు, మనం చేసే దాని మీద కాంప్రమైజ్ ఉండకుండా మనం ఎలా తీసుకోవాలి.
ఏమన్నా
సో ఈ రెండు విషయాలు వీడి దగ్గర ఉండేవి ప్రశాంత్ దగ్గర, అంటే కాంప్రమైజ్ అవ్వడు and by immediate Solution ఉంటుంది అనమాట, అక్కడ ఆగకుండా.
immediate solution.
ఒకటే ఏంటంటే ప్రశాంత్ ఎలాగంటే మనము ఎవరన్నా చెప్పి ఆపాలి, ప్రశాంత్ ఇది ఓకే రా, ఇది చాలు, ఇది ఓకే, ఇది ఇంతవరకు ఓకే, లేకపోతే వెళ్ళిపోతుంటాడు.
కాదు, అప్పుడు ఆపమని చెప్పడానికి మీరైనా ఉన్నారు, ఇప్పుడు నా మీద మొత్తం పడ్డాడు, ఆపమని చెప్పడానికి ఎవరు లేరు కదా.
ఓ మీద పడ్డారా? సో మనకి ఏంటంటే మనకు తెలియదు, నేను మిమ్మల్ని ఎప్పుడు కలవలేదు ఎక్కువ, యూజువల్లీ ఒక రెండు సార్లు అంత మనం మూవీ థియేటర్లో ఎప్పుడో కలిసాము. But sometime when you look some actors కదా, we relate to them. అరే మనం కష్టపడి వచ్చాము, వీళ్ళు కూడా మనలాగానే లైక్ వాళ్ళు షైన్ అవ్వాలి, వాళ్ళు all these things you feel అనమాట. ప్రశాంత్ మీద నాకు ఫీల్ అవ్వడం అనేది that's okay, నా దగ్గర వర్క్ చేశాడు కాబట్టి. So when you told also interview that when me cinema కాబట్టి I was like excited కూడా, ఓకే మనం చెయ్యాలి ఏదో ఒకటి అని చెప్పేసి అదొకటి అనిపించింది నాకు.
బట్ you AD లాగా చేసినప్పుడు you కూడా observe like Prashanth work and all.
Yeah.
ఇప్పుడు లైక్ మీరు ఫైనల్ కాపీ చూడలేదు, but you have seen the edit version.
Right.
So మీకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండదు ప్రశాంత్ ఎలా చేస్తాడు, ఏ టైప్ ఆఫ్ మేకింగ్ కానీ ఎమోషన్ కానీ ఎలా ఉంటుంది అని.
నాకు అవునవును అవునవును.
దానికి సిమిలర్గా ఉందా, డిఫరెంట్గా ఉందా, what you feel?
నేను యాక్చువల్గా Shock అంటే ఎందుకంటే నాకు లైన్ అంతా తెలుసు అంతే, but when I saw it especially ఆ కార్ చేజ్ ఒకటి సీక్వెన్స్ ఉంటుంది సార్, లైక్ యాక్షన్ జరుగుతుంది, దిలీప్ మాస్టర్ షూట్ చేశారు కదా.
Yes yes yes.
అవును.
సో చూసినప్పుడు భలే అనిపించింది నాకు, అరే భలే చేశాడు ఎలా ఆలోచించాడు ఏంటి అని. అంటే బేసిక్గా ఒక క్యారెక్టర్ని సిచ్యువేషన్లో పెట్టడం అనేది పీపుల్ ట్రై టు అటెంప్ట్, కానీ చాలా మంది సక్సీడ్ అవ్వరు అందులో. అది చాలా బాగా హోల్డ్ చేయాలి, అంత ఈజీ కాదు. అంటే we have seen movies like మనము హాలీవుడ్ లియామ్ నీసన్ చేస్తాడు, ఒక ప్రాబ్లంలో ఇరుక్కుంటాడు, he'll come out of it. But పర్సనల్గా ఎమోషన్ ఎంగేజ్ చేస్తూ ఎక్కడ ఉండవు, తక్కువ ఉంటాయి సినిమా చాలా. అంటే ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే father emotion was keep on hooking సినిమాలో.